హలో అందరికీ, ఈరోజు అయితే మన వీడియోలో blouse stitching ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ వీడియో చూసారంటే మీకే అర్థమైపోతుంది ఎంత స్టి ఎంత సింపుల్గా stitching అనేది చేసుకోవచ్చని. ఇప్పుడైతే నేను క్రాస్ నడానికి బెల్ట్ వేసుకుంటాం కదండి, దానికోసం ఒక సైడు అంచున్న క్లాత్ని తీసుకొని అటాచ్ చేసుకొని ఇలా కుట్టేసుకుంటున్నాను చూడండి. ఒకసారి వీడియో చూసారంటే మీరు బ్లౌజ్ జీవితంలో మర్చిపోరండి. stitching అనేది చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. stitching cutting video అనేది మన ఛానల్లో పోస్ట్ అయింది, ఒకసారి వెళ్ళి చూడండి వీడియో బ్లౌజ్ కటింగ్ కూడాను.
ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం లోపల లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి వేసుకుందాం. ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఇలా లాగి పట్టుకొని స్ట్రైట్గా షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టుకొని ఇలా ఒక కుట్టేసేసుకోండి. ఏ కొలతలు అవసరం లేదండి ఇలా కుట్టుకోవడానికి. చూడండి, మళ్ళీ ఇంకోటి కూడా వేస్తాను. స్ట్రైట్గా ఇలా పట్టుకొని వేసేసుకోండి ఒక హాఫ్ ఇంచ్తో డాట్స్ అనేవి. చూడండి, ఒకసారి చూపిస్తాను వేసేసిన తర్వాత ఎలా వచ్చిందో నీట్గా. వంకర కానీ ఏమైనా ఉందండి, సేమ్ ఒకటే సైజులో ఉండాలి రెండు కూడా లెంత్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. షేపులు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ షేపులు కప్ అనేది మనకి లెగాలి షేప్లు వేసినప్పుడు ఫ్రంట్ పార్ట్కి. ఇలాగ రెండున్నర ఇంచులకి ఒక మార్క్ పెట్టుకొని మూడు కూడా మనం ఎక్కడైతే వేయాలనుకున్నామో అక్కడ ఫస్ట్ ఇలాగ చాపీస్తో ఒకసారి గీసుకోండి, మనకి ఈజీగా ఉంటుంది అనమాట వేసుకునేటప్పుడు. ఇప్పుడు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటున్నాను చూడండి. ఒకసారి స్ట్రైట్గా వేసుకొని చివరికి వచ్చేసరికి క్లాత్ అనేది తగ్గించుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ ఎక్కువ పట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి తగ్గించుకుంటూ రావాలి క్లాత్ అనేది. తర్వాత నెక్స్ట్ది ఉక్సులు పట్టి వైపు కూడా అంతే, ఒక హాఫ్ ఇంచుతో తగ్గించుకుంటా రెండున్నర ఇంచుల వరకు వేసుకోవచ్చు. కప్ అనేది ఒకసారి డాట్ చేసిన తర్వాత ఎలాగా లేసిద్దో మీకు చూపిస్తాను. మెయిన్ డాట్ వేసేసుకొని తిరగేసి చూపిస్తా చూడండి ఒకసారి చూడండి. అదిగో చూడండి, మొత్తం అన్నీ ఒకటే సైజులో చూడండి. అలా లేపు అలా పెట్టేసినా ఆగిపోయింది చూడండి. ఇప్పుడు రెండో ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసేసుకున్న తర్వాత రెండోది కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకున్నాను. చూసారు కదా, లేపు అలా పెట్టినా కానీ ఎలాగా స్టక్ అయ్యి ఆగిపోయినాయో అలాగా సేమ్ రెండు వైపులు ఇలాగే కుట్టుకోండి, చాలా బాగా కుదిరిద్ది బ్లౌజ్ అనేది. చూడండి, రెండు చూపిస్తున్నాను ఒకసారి చూడండి జూమ్ చేసుకొని మీరు. ఇప్పుడు షేప్ బెల్ట్లు కాటన్ క్లాత్ అనేది మనం సెంటర్లో పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. స్టిఫ్గా ఉండటానికి క్లాత్ని కాట్ క్లా కాటన్ది క్లాత్ పెట్టుకొని ఇలాగ రెండు వైపులా మడుచుకొని ఇలాగ ఇంకో కుట్టేసేసుకుంటాను. చూడండి, నీట్గా చివర పట్టుకొని నీట్గా ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా నీట్గా షేప్ వచ్చేలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసేసుకోవాలి షేప్ బెల్ట్కి. ఇలాగ రఫ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ క్రాస్గా తీసుకోవాలండి. కొంచెంగా ఫ్రంట్ పార్ట్ క్రాస్గానే తీయాలి, షేప్ బెల్ట్ క్రాస్గానే తీయాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి గుద్దినట్టు వచ్చింది. చూసారుగా, పైన వచ్చేసి ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకుంటే అయిపోద్ది. రెండో వైపు కూడా స్టిచ్ చేసేసాను, మీకు చూపించలేదు, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోద్దని. చూడండి, రెండు ఒకటే సేమ్ రావాలండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి చూపిస్తాను. మనం మెడ క్లాత్ కట్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా క్లాత్ అనేది వచ్చింది కదండి, దాన్ని మనం ఉక్సులు పట్టి కాజా పట్టికి యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కాజా పట్టి వేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకొని తిరగల వైపు నుంచి బయటికి వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డ్ చేసుకొని చివర క్లాత్ చివర పడాలండి కుట్టు అనేది. ఇలా ఫోల్డ్ చేసుకొని క్లాత్ చివర ఒక కుట్టేసేసుకున్న తర్వాత మళ్ళీ సెంటర్లో ఒక కుట్టేసుకుందాం, కాజాలు అనేవి గట్టిగా రావడం కోసం. ఇలా సెంటర్లో కుట్టేసేసుకోండి. ఆ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో వస్తాయండి కాజాలు అనేవి. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కూడా వేసేస్తాను. ఇది బయట నుంచి లోపల వైపు లోపల వైపుకి మడుచుకోవాలన్నమాట క్లాత్ అనేది. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకోవడమే. ఉక్సులు పట్టి ఏంటంటే ఒక్కొక్కరికి చాలా లెంత్ ఎక్కువ వచ్చేస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే మెడ మెడ కుట్టక ముందే మనం కట్ చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రా ఉన్న చూపిస్తాను చూడండి ఒకసారి ఎలా కట్ చేసుకోవాలో. ఇలా పెట్టేసుకొని ఎంత ఎక్కువ ఉంటే అంత అలా కట్ చేసేసుకోండి. చాలామందికి వచ్చిద్దండి ఇదే ప్రాబ్లం. చూడండి ఇప్పుడు సేమ్ అయిపోయింది, అదిగో చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని అటాచ్ చేసేసుకుంటాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు క్లాత్ అనేది ముడతలు లేకుండా చూసుకోవాలండి, అప్పుడే మనకి కుట్టడానికి బాగుంటుంది. ఇలాగ కుట్టేసుకొని మళ్ళీ ఇంకో కుట్టేసేసుకోండి.
ఇలాగ సేమ్ రెండు సమానంగా పట్టుకొని ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎలా వేసేసుకున్నానో చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఎలా వేసేసుకున్నానో, సింపుల్గా అయిపోద్దండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్స్ అనమాట. హ్యాండ్ అనేది ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి సరిపోదండి, క్లాత్ అనేది పట్టిద్ది. ఇంకా చూపిస్తాను చూడండి అలా క్లాత్ అనేది అతుకులు వేసే కాడ ఎలా చూసుకోవాలో. ఇలా పెట్టుకొని చూస్తే మనకు తెలిసిపోద్దండి ఇంకెంత క్లాత్ పట్టిద్దని. ఇప్పుడు ఒకసారి క్లాత్ చిన్న చిన్న ముక్కలు తీసుకొని అటాచ్ చేసుకుందాం హ్యాండ్స్కి. మనకి వేస్ట్ క్లాత్ ఉంటుంది కదండి, బ్లౌజ్ కట్ చేయంగా మిగిలిపోయింది క్లాత్ తీసుకొని మనం చేతులకి వేసేసుకోవాలి. ఇలాగ క్రాస్గా పెట్టేసుకొని ఇలాగ హ్యాండ్స్కి అతుకులు అనమాట ఇవి. సేమ్ ఇదే ప్రకారంగా రెండో హ్యాండ్కి కూడా అతికేసేసుకొని ఇటువైపు కూడా వేసేసుకుంటాను. చూసారు కదా అతుకులేయడం అయితే. ఇప్పుడు హ్యాండ్ అనేది జాయింట్ చేసేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి కదా మనం, ఇప్పుడు లోతు తీస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో నాకు ఒక హాఫ్ ఇంచ్తో లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు అటాచ్ చేసేస్తాను చూడండి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఒక మార్క్ పెట్టుకున్నాం కదండి ఇక్కడ కుట్టుకోవాలని, దాన్ని కుట్టు పైన పెట్టి ఇలా కుట్టు రాని ఉండి సగం నుంచి చెయ్యి కరువు ఎటు తిరుగుతుంటే షేప్ అటే తిరగాలి, బ్లౌజ్ అనేది స్ట్రైట్గా పట్టకూడదు. ఇప్పుడు ఇంకో వైపు కూడా కుట్టేస్తాను. రెండో హ్యాండ్ కూడా అటాచ్ చేసేస్తానండి, మీకు చూపిను వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుందని. చూడండి ఇలాగా ఇలాగ వేసేసుకొని డబుల్ డబుల్గా ఇంకో కుట్టేసుకుందాం. రెండో స్టిచ్ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదండి బ్లౌజ్కి. ఒక హాఫ్ ఇంచ్తో ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి పీసులు అనేవి రావన్నమాట. హ్యాండ్ హెమ్మింగ్ చేసినప్పుడు ఇలా స్టిచ్ చేసుకొని ఇలా పట్టేసుకొని క్లాత్ ఒక వన్ ఇంచు గ్యాప్ వదిలి ఒక స్టిచ్ చేసేసుకోవాలి మనం. ఒక వన్ ఇంచ్తో ఇలాగ ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ చేసుకోవడానికి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి ఒక వన్ ఇంచ్ క్లాత్. సేమ్ ఇదే ప్రకారం ఇంకో వైపు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెడ అండి, మెడ హెమ్మింగ్ చేసుకోవాలి కదా మనం. క్రాస్గా క్లాత్ అనేది క్రాస్గా తీసుకొని అటాచ్ చేసుకోవాలి పొడుగ్గా. ఇప్పుడు ఉక్సులు పట్టి మీద పెట్టి ఫోల్డ్ చేసుకొని ఉక్సులు పట్టి మీద పెట్టి ఇలాగ స్ట్రైట్గా కుట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకున్న తర్వాత ఈ చివరకు వరకు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ వచ్చేలాగా చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా నీట్గా టైట్గా పట్టుకొని ఇలాగా స్టిచ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత క్లాత్ ఉంటుంది కదండి, ఎక్స్ట్రా క్లాత్, ఇది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం క్లాత్ కట్ అయినా మళ్ళీ బ్లౌజ్ అనేది ఇప్పి కుట్టాలండి, వేస్ట్ అయిపోద్ది టైం అనేది. మనం కొంచెం నిదానంగా ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజు లూజ్ చూద్దాం. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లూజ్ వరకే ఉందండి బ్లౌజ్ అనేది. హ్యాండ్స్ లూజు ఇలా పెట్టేసుకొని మిషన్ మీద హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజు దగ్గర ఇలా పట్టుకొని మిషన్ కింద పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకుందాం చూడండి. ఇలా ఇలా స్ట్రైట్గా కుట్టేసుకున్న తర్వాత కింద వరకు నడుము ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఉంది కదండి మనకి, ఒక పావు ఇంచుతో ఇలాగా నాలుగైదు కుట్లు వేసేసుకోండి. ఒకేసారి బ్లౌజ్ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా నాలుగైదు కుట్లు వేసేసుకుంటే ఎప్పుడైనా కస్టమర్ ఇప్పుకోవాలన్నా స్ట్రైట్గా ఉండాలండి కుట్లు. క్రాస్గా అటు క్రాస్గా ఇటు క్రాస్గా ఉంటే వాళ్ళకి ఇప్పుకోవడానికి ఇబ్బంది అయిద్ది. చూసారు కదా, నాలుగైదు కుట్లు అయితే వేసేసాను. సేమ్ ఇదే ప్రకారంగా అటువైపు కూడా వేసేయండి. ఎక్కువ తక్కువ ఉంటే క్లాత్లు ఇలా కట్ చేసేయండి. ఒకసారి మీకు చూపిస్తాను ఎంత స్ట్రైట్గా వచ్చాయో కుట్లు అనేవి. సేమ్ ఇంకొక వైపు కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి తిరగలు తీసి చూపిస్తా చూడండి. బ్లౌజ్ ఎక్కడ గుంజులు గట్ట చుంచులు కానీ ప్లస్ గుర్తు ఎలాగొచ్చిందో చూడండి ఒకసారి నీట్గా. ఇటువైపు కూడా చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ మొత్తం చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసి చూడండి. Okay friend.